అన్ని కూడా సో అందరూ కూడా అందరూ ఈ యొక్క పెట్రోల్, డీజిల్ వీటి మీద కాకుండా ఆల్టర్నేట్ సోర్స్ అయినటువంటి ఈ యొక్క గ్యాస్ కానీ, అదేవిధంగా ఈ సోలార్ సోలార్ ఎనర్జీ కానీ, అదేవిధంగా ఈ యొక్క ఎలక్ట్రికల్ వెహికల్స్ని ఉపయోగించుకొని ఈ యొక్క ఇంధనాన్ని ఆదా చేయడానికి అందరూ కూడా సహకరించాలని, విద్యుత్ వినియోగదారులు భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకుని వారి యొక్క అవసరాలను ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఆ యొక్క విద్యుత్ని ఉపయోగించుకొని అవసరం లేని చోట ఫ్యాన్లు, లైట్లు అన్నీ కూడా ఆఫ్ చేయాలని, అదేవిధంగా అవసరాన్ని బట్టి ప్రతి దగ్గర కూడా star rated, five star rated fridge కానీ, ఏసీస్ కానీ, ఫ్యాన్లు కానీ అన్నీ కూడా ఈరోజు మనకి స్టార్ రేటెడ్ దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క స్టార్ రేటెడ్ వాడి అదేవిధంగా ఎల్ఈడి ఎల్ఈడి బల్బుల్ని వాడాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాము. అదేవిధంగా అవసరాన్ని మించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకుండా గీజర్స్ కానివ్వండి, ఏసీలు కానివ్వండి, పరిమితులు పరిమితి ఎంతవరకు ఉందో అంతవరకు వాడుకుని ఏసీస్ని కూడా అబౌట్ ట్వంటీ ఫోర్ డిగ్రీస్లో పెట్టుకుంటే మీకు విద్యుత్ ఆదా అవుతుంది. అదే రకంగా మీకు అవసరం లేని చోట లైట్స్ కానీ, ఫ్యాన్స్ కానీ ఆపేసేలాగా మీరు అందరూ కూడా చేయాలని, విద్యుత్ శాఖకు సహకరించాలని, భవిష్యత్ తరాలకి ఇంధనాన్ని అందించాలని, విద్యుత్ని మనం ఏ రకంగా అయితే ఎంజాయ్ చేస్తున్నామో భవిష్యత్తులో కూడా అందరికీ కూడా అదే రకమైనటువంటి ఒక అవసరాలు తీరేలాగా మనం అందరం కూడా సహకరించాలని కోరుకుంటూ వియ్యూరు విద్యుత్ శాఖ తరపు నుంచి అందరికీ కూడా కోరుతున్నాము. ఈ ఈ చక్కటి ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి సహకరించిన ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా పోలీసు వారికి, అలాగే మీడియా మిత్రులకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నటువంటి విద్యుత్ శాఖ సోదర సోదరుమణులు, కార్మిక సోదరులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ యొక్క ర్యాలీని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you very much. విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు,
ప్రగతికి మలుపు.